సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా Macherla AP state government pensioners association భవనం నందు దళిత బహుజన భీమ్ సేన రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు జార్జి మాట్లాడారు. భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి, మహిళల అభ్యుదయం కోసం అహర్నిశలు శ్రమించి వారి విద్యా అభివృద్ధికి కృషి చేసిన సావిత్రిబాయి పూలే 1831 సంవత్సరంలో జనవరి 3న మహారాష్ట్రలోని సతారా జిల్లాలో నయాంగాం అనే గ్రామంలో జన్మించడం జరిగిందన్నారు. ఆమెకు చిన్న వయసులోనే మహాత్మా జ్యోతిరావు పూలేతో వివాహం జరిగింది. సావిత్రిబాయికి మొదటి గురువు మహాత్మా జ్యోతిరావు పూలే. 1847 సంవత్సరంలో భర్తతో కలిసి శూద్రుల కులాల కోసం, బాలికల కోసం పూణేలో మొదటి పాఠశాల ప్రారంభించడం జరిగింది. సావిత్రిబాయి పూలేకు వేధింపులు, భౌతిక దాడులకు పూనుకున్నారు. పాఠశాలకు నడిచే దారిలో ఆమెపై బురద చల్లడం, రాళ్లు విసరడం, అసభ్య పదజాలంతో మాట్లాడేవారు. ఎవరైనా అడిగినప్పుడు నా విధులు నేను నిర్వర్తిస్తున్నానని చెప్పేది. తర్వాత ఆమెకి మంచి గుర్తింపు లభించిందని అన్నారు. మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలిగా ఆమె ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామంటే చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. దళిత సీనియర్ నాయకులు మాచర్ల రామారావు, దళిత సీనియర్ నాయకులు కుక్క ముడి జాన్ యాకోబు, దళిత నాయకులు నాదెన్న దశరథరాం తదితరులు పాల్గొన్నారు.
ఉంది ఉండు ఉండు, పక్కపోతే అట్ట వీడియో స్టార్ట్ చేయాలి. Palnadu జిల్లా macherla నియోజకవర్గంలోని పెన్షన్ అసోసియేషన్ భవనం నందు మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతి సందర్భంగా ఆమెకు నివాళులర్పిస్తూ, అదేవిధంగా ఆమె చేసిన విద్యల స్త్రీ కోసం, స్త్రీ విద్యావ్యాప్తి కోసం ఆమె చేసిన పోరాటం ఎనలేనిది. అదేవిధంగా 1837 సంవత్సరంలో మహారాష్ట్రలోని సతారా జిల్లా నాయగాం అనే గ్రామంలో ఒక బహుజన కులంలో పుట్టి చిన్నతనంలోనే ఆమె వివాహం చేసుకొని, అదేవిధంగా శూద్రులు అశూద్రులు అయినటువంటి సమాజంలో ఉన్నటువంటి బహుజనులకు విద్య కోసం ఆమె చేసిన త్యాగం ఎనలేనిది. ఎందుకంటే ఈరోజు స్త్రీలు ఒక ఉద్యోగరీత్యా ఒక డాక్టర్లైనా, అదేవిధంగా ఒక ఇంజనీర్ అయినా, ఒక పోలీస్ అయినా, అదేవిధంగా పెద్ద స్థాయిలో వెళ్ళినా కానీ ఆనాడు ఆమె చేసినటువంటి పోరాటం మహిళలకి ముందుగా ఉండి మహిళల కోసం, స్త్రీ విద్యావ్యాప్తి కోసం, అదేవిధంగా బ్రాహ్మణ వ్యవస్థకు కూడా ధీటుగా ఆమె ఎంతో పోరాటం చేసి పాఠశాలలలో పూణేలో 1848 సంవత్సరంలో పాఠశాలలు స్థాపించి మహిళలకు దిక్కుర్చిగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు అటువంటి సతీమణి గారు ఈమె ఎంతో పోరాటం చేయడం జరిగింది. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి స్త్రీలు కూడా ఈమెను ఎంతో గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మహిళా దినోత్సవం ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికి కూడా జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్.